కోరుకొండ మండలం బొల్లెద్దుపాలెం గ్రామంలో రైతులు తమ పండించిన వరి పంట ఎన్నడూ లేని విధంగా నీరు ప్రతి రైతుకు అందించి, గత వైసీపీ ప్రభుత్వంలో వాళ్ళ దగ్గరికి వెళ్లి నీరు అడిగితేనే గాని నీళ్లు ఇచ్చేవారు కాదని, మీ రైతులందరూ మాకే ఓట్లు వేయాలి అని, లేకపోతే మీకు నీళ్లు ఇవ్వమని బెదిరించే వాళ్ళని, ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ అడగకుండానే నీళ్లు ఇచ్చారని రైతులు అన్నారు. అదేవిధంగా పుష్కర కాలువ చైర్మన్ అడబాల సత్యనారాయణ ప్రతి రైతుకు నీరు అందించడంలో కృషి చేశారని రైతులు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు కడిమి భార్గవ్, కట్టా వెంకన్నబాబు, మంగం సూర్యప్రకాష్, కట్టా సురేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు పుష్పల వెంకటరత్నం, గోకేటి సుబ్బారావు, బోరా రత్నాజీ మరియు రైతులు పాల్గొన్నారు.
కాలువ ఈ ప్రెసిడెంట్ గారు వీళ్ళందరూ కూడా మా నెంబర్లో వీళ్ళందరూ కూడా పుష్కలంగా వదిలేస్తున్నారు కాలువ. అంటే గోదావరి కూడా రైతులు సహకారం వెళ్ళి అక్కడికే ఎమ్మెల్యే గారు అక్కడ కూర్చుని బావి తీయించి అక్కడ వీళ్ళతోటి గట్టా మాట్లాడి అంతా కూడా రిజర్వాయర్ని కిందకు వదిలించి అంతా కూడా చాలా గట్టి పని చేశాడు ఆయన. చెయ్యి కాబట్టి ఇవాళ రైతులు అందరూ కూడా పుష్కలంగా అంటే ఎకరం నలభై నుంచి నలభై ఐదు కాటాలు ధాన్యం పడుతుంది ఇప్పుడు. అంటే కళకళలాడుతున్నారు. నువ్వు మేము మేము కళకళలాడుతున్నాం, జనాలు రైతులందరూ కూడా కళకళలాడుతున్నారు. ఈ చెరువు ఈ వాతావరణం చూసి ఇది కాకుండా ఈ దూళ్ళకే నీళ్లు ప్రతి సంవత్సరం కూడా ఎలా ఉండేదంటే ఉండేది కాదు, వాటర్ దూళ్ళకి ఎండిపోయేది. కానీ ఇప్పుడు వరి చేలుకు మామూలుగా ఊడసిన చేలుకు కూడా నీరు వెళ్ళిపోతుంది. అంటే నూకాలమ్మ గుడి దగ్గర మీరు వెళ్తే మీరు విలేకరు గారు చూడొచ్చు, మేమేం అబద్ధం ఆడేది ప్రసక్తి ఏం కాదు. అదంతా కూడా పడిపోతుంటే బాబోయ్ కట్టేయండి అంటున్నాం. ఎందుకంటే అది ఈ మెరక చేలు కూడా తడిసిపోయి తడిసిపోయి ఈ పచ్చదనం వచ్చేస్తే ఇంకెవరు ఒకరి చేలు ఒకరు దూడలు వెళ్ళే పరిస్థితి కూడా లేదు. అంటే ఇంకా ప అంత ఊరంతా ఇదంతా ప పచ్చదనం అయిపోయింది అనమాట. ఏమంటే ఇటువంటి మరి ఎమ్మెల్యేని మేము చూడలేము. మరి మళ్ళీ మళ్ళీ మాకు ఏ అవకాశం ఇచ్చినా ఇటువంటి బత్తుల బలరామకృష్ణ గారు మరి ఇంకా ఏం చేస్తున్నాడో మరి మాకు తెలుస్తలేదు. కానీ రైతుల స్పందన మాత్రం ఇంకా చాలా విపరీతం అనమాట. ఇంక చెప్తాక ఏం లేదు, ఎక్కడికి వెళ్ళినా కానీ బలరామకృష్ణ గారే, ఎక్కడికి వెళ్ళినా కానీ బలరామకృష్ణ గారే. ఈ కూటమి ప్రభుత్వం కూడా చక్కగా ఆయనకి సహకారం ఏం కావాలో చేసుకోమంటుంది. చేసుకోమంటే ఈయనకి వర్షం వచ్చి ఓ మీ పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు ఇంకా ఎలా ఉందంటే ఈయన మాటకి ఇంకా తిరగలేనట్టే ఉంది. అలాగే బొడ్డు వెంకటరామ చౌదరి గారు వీళ్ళందరూ కలిసి మొత్తం ఏ ఈ ప్రభుత్వం అంతా కలిసి ఒక ఏక ఏకతాడుగా తీసుకెళ్తుంది ఈ ప్రభుత్వం. అదేవిధంగా ఈ కాలం ఇటువంటి కాలం నడిపిస్తాం అన్నది మేము నేను ఎరిగిన తర్వాత చూడలేదు. ఆ రామారావు పుష్కర కాలం మాకు పొలాలు అవి ఉన్నాయి, మరి మాకు ఈ వరి చేలు పండించుకుంటున్నాం, మళ్ళీ తర్వాత పామాయిల్ తోటకే ఇంకా నీరు పుష్కలం అనమాట అండి. ఇంకా అంత పుష్కలంగా నడిపిన ఎమ్మెల్యే గారిని ఇప్పుడు వరకు మరి మేము చూడలేదు. మరి ఏమండి మరి నమస్కారం. మరి.
నమస్కారం. మాది కోరుకొండ మండలం బొల్లేదుపాలెం గ్రామం, రాజనగరం నియోజకవర్గం. ముందుగా మేము బత్తుల బలరామకృష్ణ గారికి ధన్యవాదాలు తెలియజేసుకోవడానికి ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం, దేనివల్ల అంటే మనకి పుష్కర నీరు దాళవాకే ఈ రకంగా వదలడంలో ఎమ్మెల్యే గారు చాలా కృషి చేశారు. ఫస్ట్లో కొంచెం ఇబ్బంది పడినప్పుడు ఎమ్మెల్యే గారు మిషన్ పంపించి అక్కడ పంపుల దగ్గర పూర్తిగా చేయించడం జరిగింది. అలాగే మన అడబాల బాబీ గారు కూడా చాలా కృషి చేశారు. వారికి, మన ఎమ్మెల్యే గారికి, బొల్లిపాలెం గ్రామం, అలాగే మా పక్క ఊరైన కేశవరం గ్రామం, కోటి, నాగంపిల్లి, చీపురుపల్లి గ్రామస్తులు అందరూ కూడా ఇవాళ ఇక్కడికి వచ్చి ఆయనకి ధన్యవాదాలు తెలియజేయడానికి ప్రతి ఒక్కరైతే ఇక్కడ రావడం జరిగింది. అలాగే మేము ఎప్పుడు ఎమ్మెల్యే గారు కలిసిన ఆయన అడిగే ఫస్ట్ మాట, రైతులకి నీరు సకాలంలో అందుతుందా లేదా, ఇది ఒకటి అడుగుతున్నారు ఆయన. దానివల్ల మేము శ్రద్ధ తీసుకుని ప్రతి ఒక్కరికి ప్రతి చేనికి కూడా నీరు అందాలన్న మాట ఆయన ఫస్ట్నే మనకి ఎలక్షన్ ముందే వాగ్దానం చేశారు ఆయన. అదే రకంగా ఇప్పుడు మనకి నీరు నడిపించడం జరుగుతుంది. కావున ఆయన అందరూ కూడా మేము అందరం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇలాంటి ఎమ్మెల్యే మళ్ళీ మనకి రావాలని కోరుకుంటాం. జై బత్తుల, జై బత్తుల,
జై జై బత్తుల, జై జై బత్తుల.
కోరక మండలం బొల్లిపాలెం గ్రామం. ఈరోజు బొల్లిపాలెం గ్రామానికి మన బత్తుల బలరామకృష్ణ గారు దాళా పండగ ఇంచుమించు వెయ్యి ఎకరానికి నీరు ఆగకుండా వస్తుంది. ఈ నీరు రావడానికి మన ప్రెసిడెంట్ కాల ప్రెసిడెంట్ అడవాల బావి గారు చాలా కృషి చేశారు. నీరు ఫస్ట్ స్టార్టింగ్లో అందకపోతే అక్కడ మిషన్ పంపించి నాలుగు రోజులు నైట్ అండ్ పగలు ఉండి ఇక్కడ చేయించి ప్రతి ఎకరానికి నీరు ఇస్తాననేసి మన కూటమి ప్రభుత్వం చెప్పినట్టు ఈరోజు మొత్తం ప్రతి ఎకరానికి కూడా నీరు సక్రమంగా అందుతుంది.
దాని పేరు కూడా చెప్పండి.
గత ఎన్నికల ప్రచారం ముందు వైసీపీ నాయకులు మాకు బాగా ఇచ్చేశారు. జగన్మోహన్ రాజా రాకపోతే నీరు రాదు, ఇక్కడికి ఎండిపోతే పొలాలని చెప్పారు.
ఇప్పుడు దాకా చెప్పలేదు, అది చెప్పాలా.
ఈరోజు చెప్తున్నాం మేము, మా కూటమి ప్రభుత్వం ప్రతి ఎకరాకి నీరు ఇస్తుంది. దీనికి ఎమ్మెల్యే గారు ఎంతగా సహకరిస్తున్నారు. అలాగే బాబీ గారు, మా నాయకులు కోటికాశ్వరం బాబా గారు, నాగంపల్లి గణేష్ గారు, వీళ్ళందరూ మాకు ఎంతో హెల్ప్ చేశారు. నాయకులందరూ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు బాగా అందుబాటులో ఉన్న అందరికీ చేస్తున్నారు. ఇలాగే ప్రతిసారి చేయాలనేసి రైతులందరూ బాగుండాలనేసి కోరుకుంటున్నాం. జై జనసేన, జై బత్తుల బలరామకృష్ణ.
జై
మీ మీ గ్రామంలో మీ గ్రామంలో వరి వరి కాకుండా ఇంకేమన్నా పండిస్తారా?
మా గ్రామంలో నైంటీ పర్సెంట్ వరి, కొద్ది మామిడి తోటలు, పామాయిల్ తోటలు కొద్దిగా ఉన్నాయండి.
మొక్కజొన్న.
మొక్కజొన్న కొద్దిగా ఉంది, ఎక్కువ వరి అండి. గత ప్రభుత్వ నాయకులు ఏంటంటే వెళ్ళి బతిమాలిచ్చుకుని కాలు చుట్టూ తెప్పించుకుని చేశారు.
ఎక్కువ
మా ఎమ్మెల్యే గారు మేము ఎప్పుడైనా ఎవరు రావక్కర్లేదు, మీరు వస్తే చాలు, నీరు అందంగా ఇస్తామని చెప్పారు. అదే కొనసాగిస్తున్నారు.
రైతన్న వాడిని ఎప్పుడు
రైతు పట్టలేదండి, ఎవరిని బతిమాలించుకుంటలేదండి.
ప్రతి ప్రతి ఎకరానికి నీరు ఇస్తాను వాగ్దానం చేశారు.
ప్రతి ఎకరాకే ఇచ్చిన వాగ్దానం ప్రకారం ప్రతి
ప్రతి ఎకరానికి నీరు ఇచ్చారు.
ఏటా కాలువలో మోటార్లు పెట్టుకోరు అది లేదు.
ఎకరానికి కూటమి ప్రభుత్వం నీరు అందిస్తుందండి. జై.